ఎప్పటికప్పుడు తాజా వార్తలను మీకు అందిస్తున్న TODAY TELANGANA news ఛానల్కి స్వాగతం. ముందుగా కరీంనగర్ వార్తలు. వీరభద్రస్వామి కరీంనగర్కు రావడం చాలా ఆనందంగా ఉందని కరీంనగర్ విశ్వకర్మల ఆప్యాయత, ఆ పలకరింపులు ఎంతో సంతోషాన్ని ఇచ్చాయని శ్రీ పోతులూరి వీరబ్రహ్మంగారి వారసులు 8వ తరం వంశస్థులైన లక్ష్మీ భ్రమరాంబిక వీరభద్రస్వామి అన్నారు. కరీంనగర్ జిల్లాలో పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొన్న లక్ష్మీ భ్రమరాంబిక వీరభద్రస్వామి బ్రహ్మంగారి గానసుధ పాట నిర్మాత కాయితోజు శ్రీలత పవన్ కుమార్ ఆహ్వానం మేరకు మారుతీనగర్లోని స్వగ్రామంలో ఏర్పాటు చేసిన ప్రవచన కార్యక్రమంలో పాల్గొన్నారు. మొదటి వీరభద్రస్వామి దంపతులకు పాదపూజ కార్యక్రమం అనంతరం స్వామివారు భక్తులకు బ్రహ్మంగారి కాలజ్ఞాన తత్వంలో వినిపించారు.
శ్రీ విరాట్పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. స్వాముల వారు రచించిన వాటిలో అన్నిటికన్నా ప్రధానమైనది కాలజ్ఞానం. భూత భవిష్యత్తు వర్తమానాలు తెలిపే కాలజ్ఞానం జరిగేది జరగబోయి జరుగుతున్నది మహనీయుడు ఈనాడు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు రచించిన కాలజ్ఞానమే. ముడుపు వెంకాటప్ప ఉత్సాహమయ్యేను, ముడుపూలు తిరుమలకు నడిచేను మాం. కడప వద్ద ఉన్న కమలాపురములో కప్పకోడి కూత కూసేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. గోల్కొండ మీదను బంగారు నెమలి కొండెక్కి కూతలు పెట్టేనిమా. పాతాళ గంగలో నీలింకి పొయ్యేని భూతలంబున మంటలెగిసేని మాహం. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పవన్ గారికి, కుటుంబ సభ్యులందరికీ జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ ఆశిస్తున్నాను. జై వీర బ్రహ్మ జై, గోవిందమాంబ జై.
ఇప్పుడు రెండుసార్లు వచ్చారు కదా,
ఇది
ఎలా అనిపిస్తుంది ఇక్కడికి రావడం? భక్తులు ఎలా?
బాగుందండి. స్వాముల వారి ఆశీస్సులు, చాలామంది భక్తులు స్వామి.
అమ్మగారు.
ఈ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. ఈరోజు మేము బ్రహ్మంగారి గానసుధ చేసినప్పుడు మా గురువుగారు మరియు మాతా గారు ఆశీర్వాదంతో ఇంత పబ్లిసిటీ జరగడం, మరియు ఈరోజు మా గురువు గారు ఆ పాట ఎవరైతే చేశారో వారిని ఆ సతీ సమేతంగా వచ్చి మిమ్మల్ని ఆశీర్వదిస్తా అన్నారు. ఆ మహాభాగ్యాన్ని మాకు అందించిన మీ గురుగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సమాజంలో బ్రహ్మంగారి యొక్క విశిష్టతను, బ్రహ్మంగారి యొక్క లీలా వైభవాన్ని మీ పేరు ద్వారా మేము ప్రచారం చేస్తున్నాము. ఇంతవరకు వినాయకులైన మరియు బ్రహ్మంగారి యొక్క ఏమిటి జయంతోత్సవాలు, బ్రహ్మంగారి యొక్క బ్రహ్మోత్సవాలప్పుడు కూడా మేము మీ పేరు చెప్పి చేయడం జరిగినది. అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాము. మీ ఆజ్ఞ ద్వారా ఇంకా మరికొన్ని కార్యక్రమాలు చేయగలని నమ్మకం ఇంకా కలిగినది మీరు రావడం ద్వారా. జై గురు బ్రహ్మ, జై పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి, మాతా మాణికేశ్వరి మీ ఇరువురికి మా యొక్క ప్రణామాలు. మా కుటుంబం పరంగా, మా యొక్క ఇక్కడ ఉన్న వారి అందరి తరపు నుంచి మా యొక్క ప్రణామాలు తెలియజేసుకుంటున్నాము గురుగారు. అందరం.
ఆర్ఘ్యం ఆచమనీయం చ ఆచమనీయం చ స్నానం పంచామృతైః సహ. శుద్ధోదకవస్త్రయుగ్మం. శుద్ధోదకవస్త్రయుగ్మం యజ్ఞసూత్రం విభూషణం విలేపనం చ అక్షతాం పుష్పం స్వర్ణం వినిర్మితం వినిర్మితం. ధూపం ధూపం దీపం చ నైవేద్యం పానీయం ఫలమేవ చ.
పెట్టు, ఐదు పళ్ళు పెట్టు.
పెట్టండి,
పళ్ళు పళ్ళు పెట్టి ఇంకా
పెట్టండి, అందరు పెట్టండి.
పెట్టాలి. కింద పెట్టి పళ్ళు చేతిలో పట్టుకో. డబ్బా కింద పెట్టు. పట్టుకో, రెండు చేతులు పెట్టు. ఐదు పళ్ళు పెట్టాలి.
అక్షంతలు వేసి దండం పెట్టి
అక్షంతలు
కాళ్ళ కాడ అక్షంతలు వేసి దండం పెట్టు.
అందరూ అందరూ పట్టుకున్నారు.
మళ్ళొక్కసారి
అక్షంతలు ఇవ్వండి.
అక్షంతలకి చిన్ని
ఆశీర్వాదం తర్వాత ఇద్దాం. ఆశీర్వాదం తర్వాత ఇద్దాం.
పట్టుకో.
మీరు పట్టుకోండి. కూర్చోండి.
పట్టుకో పట్టుకో, అట్టే పట్టుకో.
మళ్ళొకసారి నైవేద్యం అన్నాం కదా, మళ్ళొకసారి నీళ్ళు ఆగనించండి. పానీయం ఫలమేవ చ తాంబూలం.
కాలక
కాళ్ళ దగ్గరనే ఇవ్వాలి. ఉండని ఉండని. తాంబూలం ఉందా? తాంబూలం
అక్క
సరే కూర్చో. అక్షంతలే ఏవి తక్కువ ఉంటే అన్నిటి అక్షంతలే కూర్చో.
ఓకే
తాంబూలం తాంబూలం దక్షిణాధిక్యం. దక్షిణ దక్షిణ పెట్టు.
ఉన్నది.
నీళ్ళ తడిపి దాన్ని బొట్టు పెట్టి పాదాల దగ్గర.
ఓకే తీసుకో పెద్ద
తాంబూలం దక్షిణాధిక్యం యజ్ఞసూత్రం విభూషణం.
కానీ
ఓం కేశవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోజాక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీమత్ శ్రీ శ్రీ వీరభద్ర స్వాముల వారి జై. పానీయం ఫలం మంత్రపుష్పం ప్రదక్షిణం.
మంత్రపుష్పం.
శ్రీమద్గురునకు నానావిధ పరిమళ పత్రపుష్ప పూజాం సమర్పయామి. మంగళ నమస్కారం దేశేంద్రం మయా తుభ్యం నివేదయా కృపయా గృహ్యతా స్వామి నూనాధిక్య నచింతయ లఘుపూజమిదం భాగవత కృష్ణ ద్విజన్మన రచితం స్తోత్రభక్తానామిదం మోక్షకరం పరం. జై శ్రీ లక్ష్మీ భ్రమరాంబ సహిత వీరభద్ర స్వాముల వారికి జై. అంటే ఒక భజన అనుకున్నాం కదా, ఒక భజన పాట భజన అదే అదే భజన చెప్పి మంగళ.
మన మీరు పాడిన పాట పాడండి మన అదే.